వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీలో మున్సిపల్ కార్యక్రమాల సందర్భంగా మున్సిపాలిటీ కార్మికుల జీతాలు పెంచాలని, ఇతర డిమాండ్లను తీర్చాలని ఒక ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ ఎద్దుల కరుణశ్రీ, వైస్ చైర్మన్ కర్రస్వామి, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు మరియు ఆర్పీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కార్మికుల అవసరాలను పరిష్కరించేందుకు చర్చలకు కీలక వేదికగా నిలిచింది.
Contract outsourcing N M R fix pay కార్మికులకు పర్మనెంట్ చేయాలి. రెండవ పీఆర్సీ కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించాలి. ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నటువంటి ఇరవై ఒక వెయ్యి వేతనాలు అమలు చేయాలి. మొదటి వారంలో వేతనం చెల్లించాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులకు ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలి. కార్మికులకు రెయిన్ కోట్లు, స్వెటర్లు, సబ్బులు, బట్టలు, కొబ్బరి నూనెలు, ఇతర సామాగ్రి అందజేయాలి. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న వారి చదువులు మరియు వృత్తి నైపుణ్యత గురించి జవాన్లు, డ్రైవర్గా, శానిటేషన్ ఇన్స్పెక్టర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ప్రమోషన్లు కల్పించాలి. రాత్రి డ్యూటీ చేసే వారికి ట్రాన్స్ఫారంలు సౌకర్యం కల్పించాలి. పని ప్రదేశాల్లో రెస్ట్ రూమ్లు ఏర్పాటు చేయాలి. కార్మిక వేతనాల నుండి కట్ చేసిన పిఎఫ్, ఈఎస్ఐ డబ్బులు కొన్ని మున్సిపల్ కార్మికుల ఖాతాలో జమ చేయడం లేదు, తక్షణమే జమ చేయాలి. ఐఏఎస్ అయిన మెరుగైన వైద్యం సాయం కోసం అందించాలి. కార్మికుల మరణిస్తే దవాఖానా మట్టి మట్టి ఖర్చుల నిమిత్తమై ముప్పై వేలు ఇవ్వాలి. కర్మకాండ పూర్తి అయ్యే వరకు వేతనాలు కూడిన సెలవులు మంజూరు చేయాలి. కార్మికుల వయస్సు పైబడిన, అనారోగ్యానికి గురైన, చనిపోయిన కార్మిక స్థానంలో వారి కుటుంబ సభ్యులకు అవకాశం కల్పిస్తూ పదమూడు ఏడు రెండు వేల ఇరవై సరుకులు ఇచ్చారు. కానీ ఇరవై రెండు రెండు ఇరవై నాలుగున మెమో నెంబర్ ఆరు వేల ఆరు వందల మూడు ఇచ్చాక అనేక మున్సిపల్ కార్మికుల స్థానంలో రీప్లేస్మెంట్ చేయడంతో అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తక్షణమే సవరణ చేసి సర్కిల్ జారీ చేయాలి. స్వచ్ఛ ఆటో కార్మికుల, మున్సిపల్ కార్మికుల గురించి వారి సేవలను కొనసాగించాలి. ప్రతి నెల అద్దె రూపంలో చెల్లిస్తున్న ఈఎంఐ పదివేలు నేరుగా స్వచ్ఛ మున్సిపల్ కార్మికులకు చెల్లిస్తూ వేతనాలు వీరికి అమలు చేయాలని, స్వచ్ఛ ఆటోల కోసం మొదట డిపాజిట్ చేసిన ఎనిమిది ఎనిమిది రూపాయలు నలభై ఎనిమిది వేలు తక్షణమే కార్మికులకు చెల్లించాలి. మున్సిపల్ కార్మికులకు గత పది సంవత్సరాలు పనిచేస్తున్న మలేరియా కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించి విభాగంలో dry drainage, wastage, part time తదితర పద్ధతులు పనిచేస్తున్న వారందరికీ పదహారు వేల ఆరు వందల వేతనాలు చెల్లించాలి. కొన్ని సంవత్సరాలుగా డ్రైవర్లుగా నిర్వహిస్తున్నట్టు లేబర్ జీతం మాత్రమే చెల్లిస్తూ పనులు చేస్తున్నట్టు వీరికి డ్రైవర్ వేతనం పంతొమ్మిది వేల ఐదు వందలు చెల్లించాలి. కొత్తగా నిర్మించుకున్న కార్మికులకు పాత కార్మికులతో సమానంగా పదహారు వేల ఆరు వందల వేతనం చెల్లించాలి. ఆదివారం పండుగ సందర్భంలో అందరికీ వర్తించాలి సెలవులు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇళ్ల స్థలాలు కేటాయించాలి. మెరుగుపడుతున్న పట్టణ విస్తరణకు అనుగుణంగా కొత్త సిబ్బందిని నియమించాలి.
ఎన్ని డిమాండ్ మొత్తం? ఎన్ని డిమాండ్?
వా.